ఏం పేరు?
బాలమ్మ సార్.
బాలమ్మ. చర్చికి వెళ్తున్నావా?
లేదు సార్.
ఏ లేదా మన ఊర్లో చర్చి లేదా?
మరి వెళ్ళాలి కదమ్మా.
చర్చి లేదు సార్.
లేదా చర్చి లేకపోవడం అంటే ఉంటుందా? ఈ పక్క చుట్టుపక్కల ఏం లేదా?
పత్రిక
ఉన్నారు సార్ పెద్ద.
మరి దేవుని వాక్యం ఏమైనా వెళ్ళండి, నేర్చుకోండి, దేవుని కోసం తెలుసుకోవాలి.
ఇదిగోమ్మా చదవండి అమ్మా.
పిల్లలతో చదివించు. పిల్లలు ఉన్నారా?
ఉన్నారు.
మనవరాళ్ళు మనవరాళ్ళు చదువుకున్నారా?
ఉన్నారు. చదువుకుంటున్నారు.
ఇదే మీ ఇల్లు ఇదమ్మా తల్లి?
అల్లదో మైదు పక్క.
పక్క. వెళ్ళండి అమ్మా చర్చికి. ఆ? మనం చేశాడు కదా ఆయన, జీవం గల దేవుడు, మంచి దేవుడు కదా, అందరినీ
ఏసై మంచి దేవుడమ్మా.
వెళ్ళాలా, తెలుసుకోవాలి.
ప్రేమించే దేవుడు.
మేము ఇంత దూరం నుంచి కాకినాడ నుంచి వచ్చాం,
కాకినాడ నుంచి ఇక్కడ వరకు వచ్చాం.
ఎక్కడికి వచ్చామ్మా?
అసలు వీళ్ళు ఎందుకు వచ్చారు అని నువ్వు అర్థం చేసుకుని యేసుప్రభు గారు అంటే ఏంటని తెలుసుకుందాం. ఒకసారి చర్చికి వెళ్ళి పాస్టర్ గారిని అడుగు, ఏంటంటే యేసుప్రభు గారు ఏంటని అడుగు, వివరంగా ఒకసారి చెప్తారు. తెలుసుకోవడంలో తప్పులేదు.
అవును, అర్థమైంది.
అర్థమైందా? ఓకే, వెళ్ళి రావా? ఓకే.
ఆ కాయలు అడుగుతున్నారా?